Hi hello friends, welcome to my channel. ఇక గగన్ అయితే ఆఫీస్కి బయలుదేరుతున్నాను అని అయితే కారు ఎక్కుతూ ఉంటాడు. ఇక శారద, భూమి అయితే గగన్కి బాయ్ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి కారులో శరశ్చంద్ర, అపూర్వ ఇంకా కొంతమంది ముత్తైదువులను తీసుకుని అయితే లోపలికి వస్తారు. ఇక వచ్చిన ముత్తైదువులు పూలు, పండ్లు ఇక అన్నీ తీసుకుని అయితే సారా అన్నీ తీసుకుని అయితే వస్తారు. ఇక వాళ్ళని చూసి అర్థం కానట్టుగా చూస్తూ ఉంటారు భూమి, గగన్, శారద. ఇక అప్పుడే అపూర్వ అంటూ ఉంటుంది, మేము ఎందుకు వచ్చాం అని అయితే అనుకుంటున్నారా? మేము మా అమ్మాయి, మా అల్లుడు శోభనం కార్యక్రమం జరిపించడానికి ఇవన్నీ తీసుకుని వచ్చాం అని అపూర్వ అంటూ ఉంటుంది. ఓ అవునా, ఈ అల్లుడిని కూతురిని మొదటి కార్యానికి వచ్చారన్నమాట. ఈ విషయం ముందే చెప్తే మీకు మంచి ఘన స్వాగతం పలికేవాణ్ణి కదా, ఒక ఫోన్ కాల్ చేసి ముందే చెప్పేసి ఉండాల్సింది అని గగన్ అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకి అపూర్వ, శరశ్చంద్ర ఒకరినొకరు చూసుకుంటూ షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి బావ ఇలా మాట్లాడుతున్నారు అని ఆ శారదా, భూమి కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి గగన్ నార్మల్గానే అలా మాట్లాడా లేదా తర్వాత ఏమైనా వాళ్ళకి కౌంటర్ ఇస్తాడా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.